Hello friends, welcome to Khaja vlogs. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు ఆదివారం ఎనిమిదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్ ఈరోజు వరకు అయితే అంటే నిన్న ఇవాళ వారాంతరపు సెలవు కారణంగా మన ఖమ్మం మిర్చి మార్కెట్ అయితే సెలవు ఉంటుంది. ఇక రేపు తొమ్మిదో తారీఖు సోమవారం డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు రేపు వచ్చేసి మనకు జెండా పాట అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఏసీ యొక్క జెండా పాట. రేపు జెండా పాటలో మనం ఏసీ మిర్చి యొక్క రేటు మరి ఎంతవరకు పలుకుతుందో అనేది మనకు రేపు అయితే తెలుస్తుంది. గత శుక్రవారం రోజు చూసుకున్నట్లయితే పదహారు వేల రెండు వందల రూపాయలు పలికింది ఫ్రెండ్స్. మరి అదే రేట్ పలుకుతుందా మరి ఇంకా పెరుగుతుందా అనేది మనకు రేపు ఏడున్నరకి అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే రేపైతే మనకు జెండా పాట గట్టిగా గట్టిగా మనం అందరం కోరుకుందాం. రేపైతే జెండా పాటలో రేట్ పెరగాలని అయితే మనం అందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మన మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి అయితే కంటిన్యూగా వస్తూనే ఉంది. కొత్త మిర్చి కూడా మంచి రేట్ అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. శుక్రవారం వచ్చేసి కొత్త మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు అయితే పలికింది. నిజంగా చెప్తున్నాను, ఈ రేటు ఎప్పుడు ఉన్నటువంటి ఈ రేటును చూస్తున్నట్లయితే ఇంకా రాను రాను కొత్త మిర్చి కొంచెం ఇంకా రేట్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మనం స్పష్ట మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఆ ప్రతిరోజు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుండి అదేవిధంగా వేరే చోట నుండి కూడా మనకి ఆ కొత్త మిర్చి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకైతే ఇంకా రేట్ అయితే ఇంకా పెరగాలని కోరుకుందాం. రాను రాను ఇంకా పెరుగు రేట్ పెరిగినట్లయితే కొంచెం రైతులకు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు వేసినటువంటి పంట ఏదైతే ఉందో పంట చేతికి వచ్చిన తర్వాత రేట్ పెరిగినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు బాధలు అనేవి మొత్తం కంప్లీట్గా తీరిపోతాయని చెప్పేసి మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ మీ అందరికి చిన్న రిక్వెస్ట్, ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.